అదేం కడప కనపడాలా?
చూ- చూపించుకోలేకపోతున్నావు కదమ్మా, నీవు నిలిచిపోతున్నావు అని చెప్తున్నాడు సార్ నా కొడుకు. ఏం చేయలేని పరిస్థితిలో నిలిచిపోతున్నా నేను.
చదువుకునే పిల్లడు.
చదువుకునే పిల్లాడు. నేను బడికి పోలేకపోతున్నా. ఏంది తినే కూడా ఏంది పెట్టలేని పరిస్థితి. ఏం తింటే ఏమవుతుందో తెలీదు. ఏం తిన్నావా అంత వచ్చేదో, లేకపోతే బీపీ ఎక్కువ అయ్యేదో ఏదో ఒకటి జరుగుతుంది. ఎవరైనా ఉంటే నా కొడుకు కిడ్నీ ఇచ్చి ప్రాణం కాపాడండి, మీకు అదే పదివేలు. నా కొడుకు అంటే నాకు చాలా ఇష్టము. వాళ్ళు లేకపోతే నేను ఏమైపోతానో కూడా తెలీదు. నెల రోజుల నుంచి నేను వాడిని చూడలేకపోతున్నా. వానితో ఒక్క నిమిషం కూడా పక్క పోలేని పరిస్థితిలో ఉన్నాను. నేను ఏడ్చినా కూడా నా కొడుకు తట్టుకోలేడు. ప్లీజ్ ఎవరైనా ఉంటే నా కొడుక్కి సాయం చేయండి, ఇంతే కోరుకుంటా నేను.
చెప్పు, నాకు ఎవరు వెనుక ముందు ఎవరు లేరు సార్ సాయం చేసేవాళ్ళు, మా వాళ్ళు కానీ అని చెప్పు.
బంధువులంతా దూరంగా అయిపోయినారు ఇప్పుడు. అసలు కనీసం చూసేకి రమ్మన్నా కూడా రాలేదు పిల్లోని కూడా. చాలా మంది ఉన్నారు కానీ రాలే వాళ్ళు. నా కొడుకు ఇప్పుడు చావు బతుకుల్లో ఉన్నా కూడా వాళ్ళకి కనికరం కలగలేదు. కాబట్టి మీరే నా కొడుకు కాపాడినోళ్ళే బంధువులు అయిపోతారు.
కానీ రాలే వాళ్ళు. నా కొడుకు ఇప్పుడు చావు బతుకుల్లో ఉన్నా కూడా వాళ్ళకి కనికరం కలగలేదు. కాబట్టి మీరే నా కొడుకు కాపాడినోళ్ళే బంధువులు అయిపోతారు.
అటాక్ వచ్చి అట్లనే ఒకటి పాటుకు చనిపోయినాడు. చిన్న పిల్లల్ని వేసుకొని మా గేర్ల మా ఏరియాలోకి వచ్చింది. ఏదో మగ్గము వాళ్ళని పట్టుకొని వీళ్ళు పట్టుకొని చూపించుకొని నేసుకుంటుంది. అందుకు ఏదో ఇప్పుడు సాయం చేస్తారని కోరుతు కోరుతున్నారు అందరినీ.
మీకేమవుతుందమ్మా?
మా ఇంటి పక్కింటి అక్క.
చెల్లెలతో సమానమే.
వాళ్ళు వచ్చి పదేళ్ళు అవుతుంది. పదేళ్ళ నుంచి వాళ్ళ ఆయన చనిపోయినాడు. ఆ పిల్లోడు చిన్న పిల్లోడు. ఆ పిల్లోని పట్టుకొని అట్లే మగ్గం నేసుకుంటుంది బాడిగిల్లు. ఇప్పుడు ఆ పిల్లోడికి అకస్మాత్తుగా కిడ్నీ అనే ప్రాబ్లం తెలిసింది. దానికి డబ్బు ఖర్చు పెట్టుకోవడానికి డబ్బులు లేక పని చేసుకోలేక చాలా ఇబ్బంది పడుతుంది. ఎవరైనా సహాయం చేసేవాళ్ళు ఉంటే సహాయం చేయొచ్చని కోరుకుంటున్నాము.